హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel and property advisor. అవి చూస్తున్నారు కదా, వీడియో ఎలా ఉందండి? బాగుందా? సో ఇలాంటి రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ గురించి మరెన్నో మీకు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇంకా మనకు తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖమ్మంలో ఇలాంటి అప్డేట్స్, ఇటు ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, హౌజెస్ కానివ్వండి, ఇలాంటి కొత్త కొత్త ప్రాజెక్టులు నేను పెడుతూ ఉంటాను. సో వీటన్నిటి కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు నేను చూపిస్తున్నానండి. వీడియో కూడా ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఒకసారి మీకు దీని మెజర్మెంట్ నేను చెప్తాను. హౌస్ వచ్చేసండి నూట యాభై గజాలండి. ఇది పన్నెండు వందల స్క్వేర్ ఫీట్తో ఉంటుంది. మనకి వెడల్పు వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉంటుందండి. లోతు నలభై తొమ్మిది ఉంటుంది. దీని ప్రైజు యాభై మూడు లక్షలు. ఖమ్మంలో అనుకుంటున్నారా? ఖమ్మంలో కాదు, జింకల తండలో. సేమ్ హౌస్ మీరు ఖమ్మంలో కొనాలంటే మినిమం సింపుల్గా వేసుకున్న ల్యాండ్ కాస్టే మీకు ఒక ఫిఫ్టీ త్రీ నుంచి సిక్స్టీ వరకు పడుతుంది కార్పొరేషన్ పరిధిలో మీకు ఖమ్మం సరౌండింగ్లో ఏ సరౌండింగ్ కొనాలన్నా. సో ఇది జింకల తండలో మనం కట్టించాం కాబట్టి యాభై మూడు లక్షలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, ఇల్లు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కట్టించేసి ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వీడియో మీరు కూడా కట్టించుకోవాలంటే మన దగ్గర అందుబాటులో ఉండి హ్యాపీగా మీరు కట్టివ్వడం జరుగుతుంది. అయితే ఎక్కడెక్కడ కట్టిస్తున్నామంటే ఖమ్మం టు ఇల్లందు హైవే, మీకు శారదా కాలేజ్ ఐడియా ఉంటుందండి. శారదా కాలేజీ ఆపోజిట్లో మనం రెండు వందల ఇరవై గజాల్లో, నూట నలభై ఐదు గజాల్లో మనం కట్టిస్తున్నాము. అదేవిధంగా మీకు గుర్రాలపాడు, ఖమ్మం నుంచి ప్రకాష్ నగర్ వెంకటగిరి ఎక్స్ రోడ్ నుంచి రైట్ సైడ్ తిరిగితే గుర్రాలపాడు వస్తుంది. Gurralapadu three sixty five national highway ఫేసింగ్లోనే అక్కడ కూడా మనం కట్టివ్వడం జరుగుతుంది. రెండు వందల గజాలు, నూట ఎనభై మూడు గజాలు కూడా కట్టివ్వడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి మీకు రెండు వందల గజాలు మనం అరవై లక్షలకే ఇవ్వడం జరుగుతుంది, కట్టివ్వడం జరుగుతుంది. మెయిన్ హైవే ఫేసింగ్లో రెండు వందల గజాలు అరవై లక్షలేనండి. దాంట్లో ఎయిటీ పర్సెంట్ మీకు బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నాం మనం. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో మంచి అవకాశం అండి. ఎంప్లాయీస్ కానివ్వండి, సింగరేణి ఎంప్లాయీస్, టీచర్స్, బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఖమ్మం సరౌండింగ్లో ఇల్లు కావాలంటే మన ఛానల్ని చూడండి. అదేవిధంగా నాకు ఫోన్ చేయండి. ఫర్దర్గా మీకు నేను తీసుకెళ్ళి మీకు హ్యాపీగా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి. ఎందుకంటే కట్ కట్టించే పర్సన్ కూడా ఎక్సలెంట్ కట్టిస్తున్నారండి. చాలా చాలా అద్భుతంగా మీరు చూస్తున్నారు కదా హౌజు మెటీరియల్ కానివ్వండి, వాడే వాడే ఈ హౌజ్కు సంబంధించిన వాడే అన్నీ కానివ్వండి, క్వాలిటీ క్వాంటిటీ కూడా చాలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మీరు మీరు ఈ హౌస్ చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. సో ఇలాంటి వీడియోస్ మరీ చూడండి. మరొక వీడియో కోసం మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you.